బ్రేక్ ట్యాప్ చేసి ఇదైతే మనం బండి స్టార్ట్ చేయాలన్నమాట. ఓకేనా? సో ఇప్పుడైతే మనం బండి పడిపోయింది అనుకోండి, మనకి ఇంజిన్ అయితే స్టాప్ అయిపోతుందండి. బండి పడిపోతే ఇంజిన్ స్టాప్ అయిపోయింది. చూసారు కదా, రోల్ ఓవర్ సెన్సార్ లేదా బ్యాంక్ యాంగిల్ సెన్సార్ అంటే ఇది. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడదాం. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. టీవీఎస్ ఎక్సెల్ లో అలాయ్ వీల్స్ తో కూడినటువంటి బండి అయితే హాట్ కేక్ లాగా అయితే సేల్ అయిపోతా ఉంది కదా. మన జలుమూరు మండలం చలవాన్పేట జంక్షన్ లో ఉన్నటువంటి ధర్మాన టీవీఎస్ అయితే ప్రెసెంట్ ఉన్నాం. సో ఇక్కడైతే ప్రెసెంట్ ఈ వెహికల్ యొక్క స్టాక్ అవైలబిలిటీ అయితే పుష్కలంగా ఉంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండింగ్ లో టీవీఎస్ ఎక్సెల్ అలాయ్ వీల్స్ తో వచ్చినటువంటి బండికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూసేయండి. First of all TVS XL లో alloy wheels, T V S X L alloy wheels ఎందుకు వచ్చాయి అనేసి అంటే ఇంటీరియర్స్ లో ఎవరైతే ఉంటారో, అంటే ఘాట్ సెక్షన్ లో కానీ, లేదంటే పొలాల రోడ్లలోన కాలేజీలకు వెళ్ళాలి వెళ్ళడానికి కానీ, లేదనేసి అంటే ఇప్పుడు కిరాణా షాపులు, లేదనేసి అంటే నిత్యావసర వస్తువులన్నీ కూడా ఎక్సెల్ బండి మీద వేసుకొని పల్లెటూరులో అయితే వెళ్ళి బిజినెస్ చేస్తా ఉన్నటువంటి వ్యాపారస్తులు ఉన్నారు కదా, వీళ్ళందరికీ బిజినెస్ అయితే సులభతరం అయిపోయిందండి. ఎందుకనేసి అంటే ఎక్కువ లోడ్ వేసుకొని వెళ్ళేటప్పుడు మనకి ట్యూబ్ టైర్లు ఉన్నాయనుకోండి, అవి పంచర్ అయిందంటే చాలా ఇబ్బంది అయితే పడాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి alloy wheels with tubeless tyre అయితే ఇచ్చారనమాట. సో ఇది పంచర్ అయినా సరే పంచర్ వేయడం అయితే చాలా సింపుల్, ఇంత కన్వీనియంట్ గా మనకైతే ఇది వచ్చింది. అలాగే కాలేజీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో అలా స్పోక్స్ పొలాలతో ఉన్నటువంటి ఆ టీవీఎస్ ఎక్సెల్ పాత వేసుకొని ఆ పల్లెటూరు నుంచి కాలేజీకి వెళ్ళేటప్పుడు గట్రా స్టైలిష్ ఉండట్లేదనే ఉద్దేశంతో కూడా అటువంటి స్టూడెంట్స్ యూటిలైజేషన్ కోసం అని చెప్పేసి కూడా మనకి టీవీఎస్ అయితే అలాయ్ వీల్స్ తో కూడినటువంటి టీవీఎస్ ఎక్సెల్ అయితే మనకి లాంచ్ చేసింది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే రైతులు ఉంటారు కదండి, సో వాళ్ళైతే చిన్న చిన్న విలేజెస్ ఉంటాయి కదా, ఆ విలేజెస్ లో వాళ్ళు పండించినటువంటి ధాన్యాన్ని టాటా ఏస్ ఆలూరు వెళ్తాం, ఆలూరు నుంచి వెహికల్ తీసుకొని రోడ్డు ఎక్కాలనేసి అంటే ధాన్యం మూటలు కట్టేసేసిన తర్వాత పంచర్ అయిపోద్దేమని భయం. సో వాళ్ళ అబ్బాయి ఎవరైనా సరే రోడ్డు మీద ఆ బండితో వెళ్ళాలన్నా సరే స్టైలిష్ గా ఉండేలా, అలాగే యూటిలైజేషన్ బాగుండేలా బలమైనటువంటి షాక్ అబ్జార్బర్ తోటి అయితే మనకి టీవీఎస్ ఎక్సెల్ హెవీ డ్యూటీ అయితే అలాయ్ వీల్స్ అయితే వచ్చిందండి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో. కాబట్టి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో, ఎవరైతే రైతు వారి ఉంటారో, ఎవరైతే ఆ కాలేజీకి వెళ్ళే పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ ఇది అద్భుతమైనటువంటి బండి అనేది చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ లోకి అయితే వెళ్ళిపోదామండి.
హాయ్ ఫ్రెండ్స్, మీ దగ్గర ఏ వెహికల్ అంటే ఉండనివ్వండి, ఇద్దరు పాతదైనా కొత్తదైనా, బైక్ అయినా స్కూటర్ అయినా, బస్ అయినా కార్ అయినా, ఆటో అయినా లారీ అయినా, ఏదైనా సరే మైలేజ్ వెంటనే పెరగాలి అనేసి అంటే కింద అయితే డిస్క్రిప్షన్లో are top కామెంట్లో ఒక వీడియో అయితే పిన్ చేశాను. ఆ వీడియో కంప్లీట్గా చూడండి. అక్కడ ఒక WhatsApp నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. మీ వెహికల్ యొక్క మైలేజ్ని అయితే పెంచుకోండి. ఈ వీడియోని అయితే కంటిన్యూ చేద్దాం.
ఇది friends all new T V S X L hundred heavy duty. So కొత్త గ్రాఫిక్స్ అయితే వచ్చాయన్నమాట, ఇది వరకు ఉన్నటువంటి గ్రాఫిక్స్ కాదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ ఫ్లోర్ బోర్డ్ కూడా చాలా వెడల్పుగా అయితే ఇచ్చారనమాట. ఈవెన్ మీరు గ్యాస్ సిలిండర్ తీసుకొని వెళ్ళాలన్నా, వాటర్ can తీసుకొని వెళ్ళాలన్నా, మధ్యలో ఒక ధాన్యం కట్టేసి తీసుకొని వెళ్ళాలన్నా సరే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అండ్ ఇది కంప్లీట్ మనకి మెటల్ ట్యాంక్ అయితే వచ్చిందండి. కాబట్టి మనకి ఎక్కడ ప్రాబ్లం జరుగుతుందని అయితే లేదు. ఫైబర్ యూనిట్లు కట్టి ఇచ్చారనేసి అంటే ప్రాబ్లం జరుగుతుంది కదా. ఈ సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ బండి లుక్ ఈ విధంగా ఉంది. సో ఇప్పుడు ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి బ్యాక్ వరకు ఏముందో మొత్తం డీటెయిల్ గా అయితే చూపించేస్తారండి. ఇక ఫ్రంట్ నుంచి తీసుకున్నట్టయితే ఇక్కడ ఓఆర్వీఎంస్ అనేవి మనకి ఎక్స్ట్రా యాక్సెసరీస్ అయితే వేసేస్తారండి. మిర్రర్స్ అయితే దీనికి ఇంకా ఫిట్ చేయలేదు. సో ఇదైతే మనకి ఫ్రంట్ లైట్ విషయానికి వచ్చేటప్పటికి లైట్లు అయితే అప్డేట్ చేశారండి. సో సేఫ్టీ విషయంలో మనకి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎదుర్కొన్నటువంటి లైట్స్ అయితే విపరీతంగా మనకి ఫోకస్ అయితే కొడతా ఉన్నాయి కదా. సో ఇది వరకు ఉన్న హాలోజన్ కూడా మీకు టీవీఎస్ ఎక్సెల్ లో చాలా లైటింగ్ అయితే వచ్చేది. సో ఇప్పుడు మరింత లైటింగ్ ఫోకస్ అప్గ్రేడ్ చేస్తూ ఇప్పుడు ఉన్నటువంటి ట్రాఫిక్ సిచ్యువేషన్స్ లో జనాలందరూ కూడా యూటిలైజ్ అయ్యేలా ఎల్ఈడి హెడ్ లైట్ అయితే ఇచ్చారండి. ఇది కూడా మనకి డిజిటల్ లైట్ అయితే ఇచ్చారనమాట. ఎక్కడ మీకు బల్బ్ అయితే కనిపించదు. ఇదిగోండి, ఇదైతే మనకి ఏసీ పవర్ సప్లై మీద అయితే రన్ అవుతుంది అనమాట.
ఓకే, పాజింగ్ స్విచ్ అయితే లేదండి, high beam low beam switch అయితే ఉందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ కింద అయితే హార్న్ వచ్చిందనమాట. ఇండికేటర్స్ అయితే మనకి ఫ్లెక్సిబుల్ అయితే ఉన్నాయండి. ఇవైతే మనకి హాలోజన్ లోనే ఉన్నాయి. ఇక సస్పెన్షన్ విషయానికి వచ్చేప్పటికి హెవీ డ్యూటీ సస్పెన్షన్ అయితే ఇచ్చారండి. ఫ్రంట్ సైడ్ అయితే మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే వచ్చిందనమాట. బంప్ అయితే తట్టుకుంటుంది. దాని తర్వాత ఈ ఫ్రంట్ ఫెండర్ కూడా మనకి మెటల్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక బ్రేక్స్ విషయానికి వచ్చేప్పటికి దీంట్లో అయితే ఫ్రంట్ సైడ్ డ్రమ్ బ్రేక్స్ వస్తాయి. దాంతో పాటు కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే వస్తుంది అనమాట. మనం రేర్ బ్రేక్ ట్యాప్ చేసాం అనుకోండి, ఫ్రంట్ బ్రేక్ కూడా ఒక థర్టీ పర్సెంటేజ్ వరకు యాక్టివేట్ అయితే అవుతుందండి. నేను ఇప్పుడు ట్యాప్ చేస్తుంది rear brake. So front brake tap చేసేటప్పుడు ఆటోమేటిక్ గా రెండు కూడా అసైన్ అయితే అవుతాయి అనమాట మనకి. దీనివల్ల ఏంటంటే మనం స్కిడ్ అయిపోకుండా ఉంటుంది. సో దీన్ని టీవీఎస్ లో మనకి సింక్రనైజ్డ్ బ్రేకింగ్ సిస్టమ్ అని చెప్పేసి అయితే అంటారు. ఇక టైర్స్ విషయానికి వచ్చేప్పటికి టూ ఫిఫ్టీ సెక్షన్ టైర్లు అయితే ఇచ్చారండి. Two fifty sixteen inches tubeless tyre అయితే దీంట్లో అప్గ్రేడ్ చేయడం జరిగింది. అండ్ ఇది మనకి sixteen inch alloy wheels, alloy wheel design కూడా చూసారు కదా, మల్టీ స్పోక్ డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఒకసారి చూసేద్దాం. దీని యొక్క ఎయిర్ ఫిల్టర్ అయితే ఎయిర్ చాంబర్ ఎక్కడైతే ఉంటుందండి, ఎయిర్ ఫిల్టర్ విభాగం అయితే ఇక్కడ ఉంటుంది. ట్యాంక్ తీసుకున్నట్టయితే దీంట్లో మనకి ఫోర్ లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఇచ్చారండి. యాక్చువల్గా ఏంటంటే కంపెనీ ఫిఫ్టీ మైలేజ్ అయితే ఇచ్చింది. సో కస్టమర్ క్లెయిమ్ అయితే మనకి సిక్స్టీ వరకు వచ్చినట్టుగా చాలా ఫీడ్బ్యాక్స్ అయితే ఉన్నాయన్నమాట. మన చలవన్పేట షోరూమ్ లో అయితే చాలా మంది వెహికల్స్ అయితే తీసుకున్నారు కదా, సిక్స్టీ వరకు మైలేజ్ వస్తున్నట్టుగా అయితే ఇచ్చారు. దానికి గల కారణం ఏంటంటే ఈటీఎఫ్ఐ టెక్నాలజీ అయితే ఈ ఇంజిన్ లో యూస్ చేశారండి. ఈటీఎఫ్ఐ అంటే eco thrust fuel injection system. And ఇంకోటి ఏంటంటే B S six phase two O B D two బీకి అయితే ఈ బండి అప్గ్రేడ్ అయింది. ఓబీడీ టూ బీకి అప్గ్రేడ్ అయిందని ఎలా చెప్తున్నాం అంటే ఇక్కడ ఆక్సిజన్ సెన్సార్ చూస్తున్నారు కదండి, ఇక్కడ ఒక ఆక్సిజన్ సెన్సార్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత ఇటువైపు కూడా ఒక ఆక్సిజన్ సెన్సార్ అయితే ఉంది. ఓకేనా. సో ఈ రెండు ఆక్సిజన్ సెన్సార్లు ఏం చేస్తాయంటే కంబషన్ చాంబర్ లో కంబషన్ అయ్యేటటువంటి ఎయిర్ ఫ్యూల్ మిక్చర్ ని బ్యాలెన్స్ చేస్తాయి అనమాట. ఏమైనా ఎక్కువ ఫ్యూల్ వెళ్ళిపోతుంది అనుకోండి, దానికి ఎయిర్ తో బ్యాలెన్స్ చేస్తుంది. ఎక్కువ ఎయిర్ వెళ్ళిపోతుంది అనుకోండి, ఫ్యూల్ తో బ్యాలెన్స్ చేసి పూర్తి స్థాయిలో కంబషన్ ఎనర్జీ జనరేట్ అయ్యేలా చేసి మంచి మైలేజ్ వచ్చేలా చేస్తుందండి. అండ్ ఇది ఎయిర్ కూల్డ్ ఇంజిన్ అనమాట. సో ఫ్యాన్ కూల్డ్ ఇంజిన్ అని అయితే చెప్పుకోవచ్చు దీన్ని. సో దీంట్లో లోపల పవర్ టార్క్లు అనేవి ఫిగర్స్ నేను ఇక్కడ మీద అయితే వేస్తాను. దాని తర్వాత ఎగ్జాస్ట్ కూడా మనకి స్టైలిష్ ఎగ్జాస్ట్ అయితే దీంట్లో లోపల వచ్చింది. ఇక్కడ ఓబీడీ టూ బి అని చెప్పేసి స్టిక్కరింగ్ కూడా రాసిందండి. ఇక్కడ మనకి దీంట్లో ఇంకోటి మెయిన్ గా చెప్పుకోవాల్సిందంటే కిక్ అండ్ సెల్ఫ్ స్టార్ట్ రెండు కూడా ఇచ్చారండి. ఇక్కడ సైడ్ ఫెండర్ తీసుకున్న ఇది కూడా మనకి మెటల్ యూనిట్ అయితే వచ్చిందండి. ఎక్సెల్ హండ్రెడ్ హెవీ డ్యూటీ అని చెప్పేసి గ్రాఫిక్స్ అయితే దీని మీద రాయబడి ఉన్నాయి. దాని తర్వాత రేర్ షాక్ అబ్జర్వర్ అయితే చూడండి, రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో భలే ఉంది, అట్రాక్టివ్ గా అయితే ఉంది. సో బ్యాక్ సైడ్ కూడా మనకి సిక్స్టీన్ ఇంచ్ అలాయ్ వీల్ అయితే వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా two fifty sixteen tubeless tyre అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ అయితే డ్రమ్ బ్రేక్ అయితే ఇచ్చారండి దీంట్లో. ఇక రేర్ సెక్షన్ విషయానికి వచ్చేప్పుడు దీంట్లో అయితే మనకి హాలోజన్ లైట్ సెటప్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ ఇక్కడ ఇండికేటర్స్ కూడా మనకి హాలోజన్ అయితే వచ్చాయి. ఇండికేటర్స్ అయితే మనకి ఫ్లెక్సిబుల్ వచ్చాయి. బ్యాక్ టైల్ లైట్ కూడా చాలా స్టైలిష్ అయితే వచ్చిందండి. సో బ్యాక్ ఇక్కడ మనకి మడ్ ఫ్లాప్ అయితే ఒకటి ఇచ్చారు. ఇక్కడ రిఫ్లెక్టర్ అయితే ఉంది. సో ఇది మనకి మంచి ప్లాస్టిక్ అయితే యూస్ చేశారండి. ఇక బ్యాక్ గ్రాబ్ హ్యాండిల్ అండి. సో ఈ గ్రాబ్ హ్యాండిల్ అయితే మనకి ఫిట్ అండ్ ఫినిషింగ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మనకి లగేజ్ మౌంట్ చేసుకోవడానికి వీలుగా ఇక్కడ చిన్న హుక్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకి హుక్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అండ్ ఈ సీట్ కూడా మనకి ఫంక్షనల్. సో ఇదైతే మనం ఓపెన్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఈ సీట్ తీసేసి పక్కన పెట్టేసి ఇక్కడ లగేజ్ అయితే మనం క్యారీ చేసుకోవచ్చు అనమాట. సో TVS xl అనేటప్పటికి మనకి లగేజ్ పర్పస్ అయితే కొంటారు కదా, మనం ఇద్దరు వెళ్ళాలనుకున్నా లేకపోతే ఫ్యామిలీతో వెళ్ళాలనుకున్నా ఇలాగైతే ఇది పెట్టేసి వెళ్ళిపోవచ్చు అనమాట. సో లాక్ చేసేస్తే ఈ సీట్ ఎవరు తీయడానికి అయితే అవదండి. దాని తర్వాత ఇక సైడ్ అయితే మనకి శారీ గార్డ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. దాని తర్వాత ఇక్కడ చైన్ కేస్ అయితే చూసారు కదా, ఇదైతే ఫైబర్ యూనిట్ అయితే వచ్చిందనమాట. తుప్పు పట్టేయకుండా ఉంటుంది. సో ఇది బిఎస్ సిక్స్ అప్గ్రేడ్ అయిన తర్వాత చాలా వెహికల్స్ లో ఫైబర్ చైన్ కేస్ అయితే ఇచ్చేయడం జరిగింది. ఇది కూడా మనకి క్లోజ్డ్ కాదు, ఓపెన్ అయితే ఉంటుంది అనమాట. ఒకవైపు అయితే మనకి క్లోజ్ అయి ఉంటుంది, చీర గట్టి వెళ్ళిపోకుండా లేదంటే మనం పెట్టినటువంటి లగేజ్ కూడా చైన్ రాసుకుపోకుండా ఇదైతే ఉంటుంది అనమాట. సో మెయింటెనెన్స్ ఫ్రీ అని అయితే చెప్పుకోవచ్చు, డస్ట్ అట్రాక్ట్ అయితే అవ్వదు. ఇక్కడ సైడ్ స్టాండ్ ఉంది. TVS xl కూడా మనకి side stand engine cut off sensor అయితే వచ్చింది అనమాట. సైడ్ స్టాండ్ వేసుంటే బండి అయితే స్టార్ట్ అవ్వదండి. ఇదైతే మన గేర్లు అయితే ఉండవు కదా దీంట్లో లోపల. ఈ విధమైనటువంటి సేఫ్టీ ఫీచర్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది.
ఇక ఇక్కడైతే మనకి చిన్న బాక్స్ అయితే ఇచ్చారు చూసారు కదా, ఇక్కడ ఇది ఓపెన్ చేస్తాను. సో ఇక్కడైతే మనకి ఓబీడీ స్కానింగ్ చేసుకోవడానికి, వీటన్నిటికి తర్వాత ఏమైనా చిన్న బిలాంగింగ్స్ పెట్టుకోవడానికి కానీ ఇక్కడైతే చిన్న స్పేస్ అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడైతే ఈ బండి ఎక్కి కూర్చుంటానండి, ఏ విధంగా ఉన్నదో చూద్దాం. మెయిన్ గా TVS xl ఓల్డ్ బండికి ఈ బండికి తేడా ఏంటంటే seat height. So seat height అయితే పెరిగింది, సెవెన్ నైన్టీ ఎంఎం వరకు అయితే ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఈ సీట్ హైట్ పెరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే సీట్ కంఫర్ట్ అనమాట. సీట్ ఫోమ్ కంఫర్ట్ అయితే చూసారు కదా, చాలా కంఫర్టబుల్ సీటింగ్ అయితే దీంట్లో లోపల వచ్చింది. ప్రీవియస్ దాంతో పోలిస్తే ఇక్కడ సీటింగ్ కంఫర్ట్ అయితే పెంచారు, సీట్ కుషనింగ్ కూడా పెంచారు. సో మనకి బంపు సస్పెన్షన్ కొంత ఆపుతుంది, తర్వాత సీట్ కూడా కొంత అయితే ఆపుతుంది అనమాట. సో ఈ బండి మనం ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉందని కింద కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. దాంతో ఫుట్ బోర్డు స్పేస్ కూడా చాలా బాగుంది. మ్యాక్స్ అయితే ఇక్కడ ఎవరు కాల్ బెటర్, ఒకరు పెట్టినా సరే మనకి ఫుట్ బోర్డులో అయితే స్పేస్ ఉంది. ఇక్కడైతే మనకి ఫుట్ ప్యాడ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ మనకి ఇది దేనికోసం ఎంత స్పేస్ అనేసి అంటే ఏమైనా గ్యాస్ సిలిండర్ పెట్టుకోవడానికి అయితే ఉంటుందండి. And B S six O B D two బీకి అప్గ్రేడ్ అయిన తర్వాత దీంట్లో వచ్చినటువంటి మేజర్ చేంజ్ ఏంటంటే రోల్ ఓవర్ సెన్సార్ లేదా బ్యాంక్ యాంగిల్ సెన్సార్ అయితే దీంట్లో యూస్ చేశారండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ బండి గబుక్కుని పడిపోయింది అనుకోండి, నేను మీకు ఆల్రెడీ చాలా సంవత్సరాల క్రితం వీడియో అయితే పెట్టాను అనమాట. TVS xl ఒకటి గబుక్కుని పడిపోయింది. పడిపోయిన తర్వాత ఇందులో ఉన్నటువంటి ఫ్యూల్ అయితే ఎగ్జాస్ట్ దగ్గరికి కన్నాలు అయిపోయి చాలా మంది రఫ్ అండ్ టఫ్ కండిషన్స్ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా, పల్లెటూరులో బురద పట్టించేసి కన్నాలు అయిపోయి మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా. అటువంటిప్పుడు ఆ ఎగ్జాస్ట్ మీద ఈ ఆయిల్ పడి కాలు కాలిపోయి లుంగి కాలిపోయి కాలు తొక్కలు విడిపోయినటువంటి వీడియో ఒకటి నేను పెట్టాను కదా, అది యూట్యూబ్ రిజెక్ట్ చేసింది. అలాంటి పరిస్థితులు ఏవీ లేకుండా, అలాంటి టెన్షన్లు ఏవీ లేకుండా బండి పడిపోగానే ఇంజిన్ అయితే స్టాప్ అయిపోతుంది అనమాట. సో రోల్ ఓవర్ సెన్సార్ లేదా బ్యాంక్ యాంగిల్ సెన్సార్ అనేది ఇదివరకు మనం బైక్స్ లో అయితే చూసాము. ఇప్పుడు ఇది మన మోపిడ్ లో కూడా మనకైతే ఇంట్రడ్యూస్ చేసింది టీవీఎస్. టీవీఎస్ అంటేనే కొత్త టెక్నాలజీ ఎక్కడికక్కడ పెట్టి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఒకసారి బండి స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు మన సైడ్ స్టాండ్ వేసి ఉంది కదా, బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదండి. Side stand engine cut off sensor అయితే ఉంది దీనికి. అండ్ ఇంకోటి సైలెంట్ స్టార్ట్ టెక్నాలజీ అయితే ఉంటుందండి దీంట్లో లోపల. మనం బండి స్టార్ట్ చేసినప్పుడు సెల్ఫ్ మోటార్ సౌండ్ అయితే ఉండదు అనమాట. సెల్ఫ్ మోటార్ అయితే దీంట్లో లోపల ఉండదు. ఎందుకనేసి అంటే ఇది మనకి స్మార్ట్ మోటార్ జనరేటర్ అని చెప్పేసి మ్యాగ్నెటిక్ కాయిల్ ఏదైతే ఉంటుందో దానికైతే కనెక్షన్ ఉంటుంది. అందుకని మనం బండి సెల్ఫ్ చేసేటప్పుడు సెల్ఫ్ మోటార్ సౌండ్ అయితే వినిపించదండి. బ్రేక్ ట్యాప్ చేసి ఇదైతే మనం బండి స్టార్ట్ చేయాలన్నమాట. కంప్లీట్ సెన్సార్ బేస్డ్ అండి ఇది, ఓకేనా. సో ఇప్పుడైతే మనం బండి పడిపోయింది అనుకోండి, మనకి ఇంజిన్ అయితే స్టాప్ అయిపోతుందండి. బండి పడిపోతే ఇంజిన్ స్టాప్ అయిపోయింది. రోల్ ఓవర్ సెన్సార్ లేదా బ్యాంక్ యాంగిల్ సెన్సార్ వల్ల ఉపయోగం అయితే ఇదనమాట. ఎందుకని అంటే ఇప్పుడు మనం బండి పడిపోయింది అనుకోండి, దీని గేర్లు కట్టే ఉండవు కదా, గబుక్కున ఆగిపోదు, వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. అందుకని ఈ సెన్సార్ అయితే మనకి దీనికి ఇచ్చారు. ఇప్పుడు హ్యాండిల్ బార్లో ఏమేమి ఉందో చూసేద్దామండి. ఇక హ్యాండిల్ బార్ కన్సోల్ తీసుకుంటే చాలా ప్రీమియం అయితే ఉందండి. సో ఇక్కడైతే మనకి రేర్ బ్రేక్ అయితే ఉందన్నమాట. రేర్ బ్రేక్ ట్యాప్ చేసేటప్పుడు ఫ్రంట్ బ్రేక్ ఆపరేట్ అయ్యేలా ఇక్కడ నుంచి అయితే కేబుల్ కనెక్షన్ అయితే ఉంది చూసారు కదా. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి హై బీమ్ లో బీమ్ అయితే ఇచ్చేసుకోవచ్చు అనమాట. బండి స్టార్ట్ చేసిన తర్వాత లైట్ అయితే ఆన్ అవుద్ది. హై బీమ్ లో బీమ్ అయితే షిఫ్ట్ అవ్వచ్చు. Engine head light on off switch అయితే లేదు, టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఇది, హార్న్ అయితే ఇది. దాని తర్వాత రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఉంది, అలాగే ఇంజిన్ సెల్ఫ్ స్టార్ట్ అయితే ఇక్కడ నుంచి ఉంటుందండి. క్లస్టర్లో ఉన్నటువంటి ఫీచర్స్ అయితే చూపిస్తానండి. ఇక్కడైతే మనకి ఇండికేటర్ సంబంధించి, హెడ్ లైట్ కి సంబంధించి ఇంజిన్ చెక్ లైట్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత ఇక్కడ ఓడోమీటర్ అయితే ఉందండి, స్పీడోమీటర్ అయితే ఇక్కడ ఉందండి. దాని తర్వాత ఫ్యూయల్ కి సంబంధించిన వార్నింగ్ అయితే ఇక్కడ ఉంటుంది అనమాట అది. దాని తర్వాత ఇక్కడ మనకి ఏమైనా ఎమర్జెన్సీ వార్నింగ్స్ ఏమైనా వస్తే ఇక్కడైతే వస్తుంది అనమాట. ఇక్కడైతే మొబైల్ ఛార్జింగ్ పోర్ట్ ఉంటుందండి. ఇదైతే ఆప్షనల్ అనమాట, మనకు కావాలనుకుంటే వేసిస్తారు. కలర్స్ విషయానికి వచ్చేప్పుడు త్రీ కలర్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తుంది కదా, అలాగే దీంట్లో అయితే గ్రే కలర్ ఉంటుంది, గ్రే మీద బ్లాక్ గ్రాఫిక్స్, అలాగే బ్లూ కలర్ కూడా ఉంటుందండి. అలాగే స్పోక్ వీల్ ఉన్న గ్రీన్ ఇచ్చి ఉంటే బాగుందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ అప్గ్రేడ్ చేస్తారు అనుకుంటా.
అట్ లాస్ట్ మీరు వెయిట్ చేసేదైతే TVS XL heavy duty యొక్క ప్రైస్ కదా. జిఎస్టీ పర్సంటేజ్ తగ్గిన తర్వాత అయితే వచ్చిందండి బండి. సో ఇదైతే మనకి ex showroom, road tax, insurance ఈ మూడు కలుపుకొని అయితే డెబ్బై ఐదు వేల వరకు అయితే వస్తుందండి. మన చల్లవానిపేట జంక్షన్ లో ఉన్నటువంటి ధర్మాన టీవీఎస్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను నేను మీకు. అంటే ఇంకా యాక్సెసరీస్ ఎక్స్ట్రా ఉంటాయి, రిజిస్ట్రేషన్ ఎక్స్ట్రా ఉంటుంది. వీటన్నిటికి సంబంధించి కంప్లీట్ ఆన్ రోడ్ గురించి అయితే షోరూమ్ కాంటాక్ట్ అవ్వండి. అలాగే టెస్టెడ్ కూడా వెహికల్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉందండి. అంటే మనకి ఎలా వీల్స్ కాకుండా స్పోక్ వీల్ వచ్చినటువంటి టీవీఎస్ XL హెవీ డ్యూటీలో కూడా ఈ హండ్రెడ్ సీసీ ఇంజిన్ యూస్ చేశారు. కాబట్టి మీరు ఇంజిన్ విషయంలో ఏమాత్రం సందేహపడాల్సిన అవసరం లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే మీ యొక్క నీడ్స్ ని ఫుల్ఫిల్ చేసేటువంటి టీవీఎస్ XL హెవీ డ్యూటీని అయితే మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. షోరూమ్ కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి. అందరూ నమస్కారం, thank you.